హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే చూస్తున్నారు కదా, టేస్టీగా అలాగే హెల్తీగా డెలీషియస్ ఫుడ్ 3 రకాల టిఫిన్లు అయితే రెడీ చేసి చూపిస్తున్నాను. ఇది ఎలా చేయాలో ఏమిటో ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే ఇవి తెల్ల జొన్నలు. తెల్ల జొన్నలు ఒక కప్పు తీసుకున్నాను పూర్తిగా. దోశ అనేది కాస్త జిగురుగా రావడం కోసంకి మినపగుళ్ళు హాఫ్ కప్ మాత్రమే తీసుకున్నాను. అలానే ఇవి కొర్రలు ఇది ఒక హాఫ్ కప్పు, అలాగే రాగులు ఒక హాఫ్ కప్పు, ధనియాలు ఒక టేబుల్ స్పూన్ అంత, చిన్న అల్లం ముక్క, అలాగే అటుకులు హాఫ్ కప్పు, ఎండుమిర్చి ఒక 5-6 ఎండుమిర్చి, అలానే ఇగోండి జీలకర్ర ఒక టీ స్పూను, వాము ఒక టీ స్పూను, మెంతులు పావు టీ స్పూన్ మాత్రమే. అయితే ఇవన్నీ వేసేసి ఒక అటుకులు తప్ప మిగతా అన్నీ వేసేసి ఒక్కసారి అయితే వాష్ చేసుకుందాం. ఇందులో మనం రైస్ అనేది యాడ్ చేయట్లేదు చూడండి. ఇది హెల్తీగా టేస్టీగా చేసుకోవడం కోసం అయితే మనం ఇలా చేస్తున్నాం. అయితే ఇవన్నీ ఒక్కసారి వాష్ చేసుకుని వాటర్ వేసుకుందాం. ఇగోండి అన్నీ ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఒక్క అటుకులు మాత్రం పక్కన పెట్టేశాను. వీటిలో ఫస్ట్ అయితే కాస్త వాటర్ వేసుకుని బాగా వాష్ చేసుకుని వాటర్ వేసేసుకుందాం అనుకోండి. ఇవ్వండి ఇలా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకున్నాక వాటర్ వేసుకున్నాము అంటే ఇది మనకు ఒక 4 అవర్స్ కానీ 5 అవర్స్ కానీ మనకి ఇలాగ ఇలా నానబెట్టుకొని ఉంచుకున్నామంటే మనం మిక్సీ పట్టుకొని ఇంకా దోశలు వేసేసుకోవడమే. అప్పుడు మిక్సీ పట్టే ముందు అటుకులు కడిగేసి ఇందులో వేసేయడమే. ఇంకా ముందైతే ఇది నాననిద్దాం మూత పెట్టేసి. 5 అవర్స్ తర్వాత ఇలా బాగా నానింది కదా. ఇప్పుడు మనం అటుకులను కూడా వేరే బౌల్లో వేసుకొని ఇది కూడా బాగా వాష్ చేసుకొని రెడీ చేసి పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా అటుకులను కూడా వాష్ చేసుకున్నాం కదా. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తెచ్చుకున్నాను. చూడండి ఎంత బాగా నానిపోయాయి కదా అంతాని. ఇది ముందు వేసేసి మిక్సీ పట్టేద్దాం. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కాకపోతే కాస్త గట్టిగా చేసుకున్నామంటే మనం దీన్ని ఇడ్లీలాగా పెట్టుకోవచ్చు, అలానే ఇంకా దోశలా వేసుకోవచ్చు, లేదా గుంత పొంగనాలు గిన్నెలో వేసుకొని పొంగనాలు లాగానే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మిక్సీ చేసుకుందాం. ఇలా మెత్తగా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది వేరే బౌల్లోకి తీసుకుని మళ్ళీ మిగతాది కూడా వేసేసి అటుకులు కూడా ఇప్పుడు దీంతో పాటు వేసేద్దాం. మిగిలిన పప్పు కూడా ఇలా వేసాం కదా. ఇప్పుడు ఇందులో అటుకులు కూడా వేసేసి మిక్సీ పట్టేద్దాం. ఫస్ట్ అయితే ఇదిగోండి ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కలిపేసి రెడీగా ఒక్క 2 మినిట్స్ ఇలా ఉంచుకుందాం. మూత పెట్టి ఉంచిన తర్వాత ఇది 3 పార్ట్స్ చేసుకుందాం. చేసుకున్నాక ఒక పార్ట్ ఇడ్లీ పెడదాం, ఇంకో పార్ట్ దోశ, ఇంకో పార్ట్ ఏమో గుంత పొంగనాలు. 3 చూపిస్తాను మీకు ఇప్పుడైతే. ఇంకా మూత పెట్టి ఉంచుదాం ఒక 10 నిమిషాలు ఇలా ఉంచామంటే ఇది నానేలాగా. ఇదిగోండి గుంత పొంగనాలకి ఇంకానేమో దోశకి రెండింటికి కావాల్సినవి ఇవన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇగోండి కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర, కాస్త బీట్రూటు, ఆనియను, ఇంకా క్యారెట్ ఇలా తరుముకుని రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా. అయితే ఇడ్లీ కోసం ఇడ్లీ పిండికి ఇగోండి ఇలా ఇడ్లీ రవ్వ కూడా కాస్త వాటర్ వేసి నానబెట్టి అయితే ఉంచుకున్నాను. ఫస్ట్ మనం పిండి మీద నుంచి మూత తీసాం కదా, తీసేసి ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసుకుని ఇడ్లీ కోసం అయితే ఫస్ట్ ఇందులో కాస్తంత రుబ్బును వేసుకుందాం. ఓ 2 గరిటెలు మాత్రమే వేసాను. అయితే ఇప్పుడు ఇది కూడా 2 పార్ట్లు చేసుకుందాం మళ్ళీ. ఇగోండి ఇంకో బౌల్ అయితే తెచ్చుకున్నాను. ఇందులో గుంత పొంగనాల కోసం వేసుకుందాం. ఇందులో పిండి దోసకి అయిపోతుంది. ఇప్పుడు ఇందులో గుంత పొంగనాల కోసంకైతే ఫస్ట్ కొన్ని ఆనియన్స్, కాస్త క్యారెట్, కాస్త కరివేపాకు. కరివేపాకు కూడా గుండెగా ఇలా తరుక్కుంటేనే బాగుంటుంది. కాస్త కొత్తిమీర, కాస్త బీట్రూట్. మనం ఆల్రెడీ స్పైసెస్ కోసం ఇందులో ఈ ఎండుమిర్చి అయితే వేసుకున్నాం కదా, సో అందుకని ఇది కాస్త మనకి స్పైసెస్ అనేది బాగా తగులుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఇది మిక్స్ చేసుకుని గుంత పొంగనాలు అనేది వేసేసుకోవడమే. ఇది బఠానీ చట్నీతో తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. అయితే ఆ బఠానీ చట్నీ అంటే బఠానీ మనం కర్రీలాగా చేసుకుని దాంతో తింటే బాగుంటుంది. ఇది మనకి హెల్దీ ఫుడ్, ఎందుకంటే మనం ఇందులో మిల్లెట్స్ అన్నీ వాడాం. ఇది షుగర్ పేషెంట్లకైనా లేదు పిల్లలకి పెట్టినా చాలా మంచిది. అలానే ఇది పెద్దవాళ్ళు తిన్నా ఏం కాదు, డైటింగ్లో ఉన్న వాళ్ళు తినడానికి కూడా చాలా మంచిది. సో ఇప్పుడైతే మనం ఈ పిండి ఒక్క 2 మినిట్స్ ఇలా ఉంచుకుని మనం ఇంకా గొంతు పొంగనాలు వేసేసుకుందాం. ఇంతలో ఈ ఇడ్లీ పిండి కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇడ్లీ పిండి మీద అయితే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుందాం. ఈ దోశ బ్యాటర్ అయితే ఉంది కదా, ఇందులో కాస్త వాటర్ కలుపుకుని మనం కరెక్ట్గా దోశ కన్సిస్టెన్సీ ఏ దీనిలో ఉంటుందో అలా కలుపుకోవాలి. సరిపోతుంది. ఇలా దోశ వేస్తే బాగా వచ్చేస్తుంది. ఇంకా మనం ముందైతే గుంత పొంగనాలు వేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా గుంత పొంగనాలది కళాయి అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ కాస్త కాస్త ఆయిల్ అయితే వేసుకుందాం వీటిల్లో.
ఇలా వేసుకుని ఆయిల్ అయితే వేసుకుని ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి, చూసుకోండి. పిండిని ఒక స్పూన్ ఏదైనా వేసుకొని మనకు నచ్చిన సైజులో మనం వేసుకున్నామంటే కాస్త తక్కువగానే వేయాలి, మరీ ఎక్కువ వేసేసారు అంటే పొంగిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ఎప్పుడైనా ఇలాగా ఏవైనా గుంత పొంగనాలు ఇవి ఏవైనా వేసేటప్పుడు ఫస్ట్ అయితే సెంటర్లో వేయకూడదు, చుట్టూ వేసుకున్నాకే సెంటర్లో వేయాలి. లేదంటే ఏమవుతుంది, శుభ్రంగానే సెంటర్లో వేరం ఫ్రై అయిపోతుంది కదా, మిగతావన్నీ లేట్గా ఫ్రై అయ్యేసరికి ఇది మాడిపోతాయి మధ్యలోనివి. అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇది కాస్త మూత పెట్టి ఇలాగ వేగనిద్దాం. ఇప్పుడు ఇంకా చూద్దాం, ఓ పక్క పూర్తిగా ఫ్రై అయిపోయినట్టుంది, ఇంకో పక్క టర్న్ చేసేసుకుందాం. ఇంకా జాగ్రత్తగా ఇలా ఒక నైఫ్తో కనుక మీరు టర్న్ చేసేసుకున్నారంటే అయిపోతుంది, ఈజీగా ఊడొచ్చేస్తుంది, పర్వాలేదు. అన్నింటినీ ఇలాగే టర్న్ చేసేసుకుందాం. గుంత పొంగనాలు రెడీ అయ్యేలాగా ఇలాగా ఇడ్లీ తెచ్చుకొని పెట్టుకోవడానికి రెడీ చేసుకున్నాను. ఇడ్లీ అయితే పెట్టేద్దాం ఫస్ట్. అయితే ఈ ఇడ్లీ స్కెచ్కి మనం ఆయిల్ కానీ ఏమి రాయాల్సిన అవసరం అయితే లేదు, కాస్త తక్కువగా వేసుకుంటే మనకి పొంగుతుంది కదా కొంత. అయితే ఈ ఇడ్లీ పెట్టేటప్పుడు ఒక 1 అవర్ ముందు నూకనైతే నానబెట్టుకొని ఉంచుకున్నామంటే సరిపోతుంది. కాస్త ఇలా అనుకుని ఇగండి ఆల్రెడీ పెట్టేశాను ఒకటి. ఇన్ని రకాలు చేస్తున్నాం కదా, అందుకని కాస్త తక్కువే పెట్టాను. ఇందులో పెట్టాను కదా, ఇంకా ఇది మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా పొంగనాలు పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్టే, ఇవి తీసేద్దాం. ఇంకా మొత్తం తీసేసాం కదా, ఇప్పుడు మళ్ళీ వేసేసాను. మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఇంతలో ఇడ్లీ అయిపోతే మనం దోశ కూడా వేసేద్దాం. మనం చేసుకున్న పిండికి ఇన్ని గుంత పొంగనాలు అయితే అయ్యాయి. దానికి ఇగోండి ఇది బఠానీ కర్రీ అనమాట. సూపర్ టేస్ట్గా ఉంటుంది రెండు కాంబినేషన్ అయితే. ఇప్పుడు మనం ఇంకా దోశ వేసేసుకుందాం. ఇంతలో ఇడ్లీ కూడా కంప్లీట్ అయిపోయింది. దోశ పెనం బాగా వేడెక్కాక ఒక్కసారి టిష్యూ పేపర్తో ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని దోశ బ్యాటర్ ఒక్కసారి కలుపుకొని ఫస్ట్ అయితే దోశ వేసేద్దాం.
ఇప్పుడు ఇంకా కాస్తంత ఆయిల్ వేసేసుకొని పూర్తిగా ఒక పక్క ఫ్రై అయింది అంటే అప్పుడు మనం ఆనియన్ అన్నీ వేసుకుందాం. ఇంతలో ఇగోండి ఇడ్లీ కూడా కంప్లీట్ అయిపోయినట్టుంది. ఒక పక్క పూర్తిగా ఫ్రై అయిపోయింది కదా. ఫస్ట్ అయితే రెండో పక్క కూడా టర్న్ చేసుకుని ఒక్క 2 మినిట్స్ ఇలాగా వేగనిద్దాం. ఇంతలో ఇగోండి ఇడ్లీని అయితే తీసేద్దాం. రెండో పక్క కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా దోశ. ఇప్పుడు టర్న్ చేసుకుని దీని మీద కాస్త ఆనియన్స్, అలాగే కాస్త బీట్రూట్, కాస్తంత క్యారెట్, కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు అన్నీ వేసి ఫోల్డ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోండి. ఇది కొబ్బరి చట్నీతో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇడ్లీ కూడా కొబ్బరి చట్నీతోనే టేస్ట్ అయితే సూపర్లా ఉంటుంది. ఇదిగోండి ఇడ్లీ అయితే ఇలా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇంకా దోశను కూడా కొబ్బరి చట్నీతోనే సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. దీనికి కావాలంటే కాంబినేషన్గా బఠానీ కర్రీ కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే 3 డిషెస్ రెడీ అయిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Watch our channel Keerthi creatives.